ఓలుగుండ పరిపాలన చేసే రాజమల్లారెడ్డి.
ఓలుగుండ పరిపాలన చేసే రాజమల్లారెడ్డి మనగాడు.
ఓలుగుండ పరిపాలన చేసే రాజమల్లారెడ్డి.
ఏలడానికి రాజ్యమున్నది ఓలుగొండలోన, మన పట్టణములోన. ఎక్కడానికి ఏనుగులున్నాయి ఓలుగొండలోన.
ఓలుగుండ
సవారు తీసే గుర్రాలున్నాయి ఓలుగొండలోన, మన పట్టణములోన.
ఆ సౌరు
ఏయ్!
ఓరి ప్రధాన అట్లా ఓలుగుండ పరిపాలన చేసే రెడ్డికి రెడ్డి దేశాయి రెడ్డి.
ఏప్పా ఏమో చేసుకుంటారు రేపు
ఏమట్లా
ఫైర్ ఫైర్ బుల్లెట్ అప్పకే
కాదట్లా? ఏ అప్పగా ఇప్పుడే కాదురా.
యాడా యాడ్రా బుల్లెట్? యా యాడ బుల్లెట్ నా కొడక? ఏయ్!
రెడ్డికి రెడ్డి దేశాయి రెడ్డి.
ఏమట్లా అల్లా పుల్లా అయ్యా
ఏమి? ఏయ్! ఇడిసినానంటే లేలే మళ్ళా.
కింద కోటి పై కోటి అమ్మ చూసినా పాప.
ఎప్పుడు ఎప్పుడు నువ్వు చూసి నిన్ను?
ఇది ఇది కళాది, ఇది రెడ్డిది.
అవునులే, తక్కువ నా కొడుకులు మీరు అట్లే ఉండాలా.
ఏ తక్కువ నా కొడుకు ఏంటి
పిల్ల నా కొడుకులు మీరు, పిల్ల నా కొడుకు తక్కువ నా కొడుకువి.
పిల్ల నా కొడుక
ఇంకేమి?
చూపిద్దునా?
సిద్ధారెడ్డి అన్న, నేను పిల్ల నా కొడుకు అంటే చూన్నా.
ఏమెట్లా?
ఏయ్
ఏమి?
అప్పయ్యా చూపిస్తున్నా, చూపిస్తా.
వదిలే. యాడా?
ఓ ఆడ కాదా?
అక్కడ చూపించు. ఆ చూపించల్లా.
ఏ అప్ప రెడ్డి, నా ఆధార్ కార్డు జోబీలో ఉంది, నా వయసు, నా డేట్ ఆఫ్ బర్త్.
ఏమి? ఏం నువ్వు చూపించేది?
ఇక్కడ మల్లుకో, ఇక్కడ మల్లుకో.
యాడ నువ్వు చూపించేది? అక్కడ చూపించు మన వాళ్ళకి. పుట్టపత్తులు చూపించల్లా.
అంటే ఇక్కడ ఎవరు చూసేవాళ్ళు లేరా?
ఇక్కడ ఎవరు చూడకూడదు.
చూడకూడదట.
మన ఓలగొండ పట్టణంలో ఏలడానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవ్వారు తీసే గుర్రాలు, బిడ్డల మేడలు ధనధాన్యము దండిగున్న పెద్ద రాఘవ రెడ్డి అంటే నేనే కదా.
అవు అవు కాదు, నువ్వేనంటావా?
ఏమి?
కాదప్పా, సవాల్ తీసే కుర్రాళ్ళు అన్నీ కాదు.
ఆహా, శాబాస్. యాడా యాడ యాడ నా కొడక. ఏయ్! టోపీ తీసినానంటే గుండు పగిలిపోతుంది.
ఆ, ఏమి
ఆ, సవాల్ తీసుకు రాళ్ళ మీద పోతాంటావా?
శాబాష్, ఎప్పుడు గుర్రాన్ని కదా.
అంటే గ్యాదల మీద బాబు.
యాడ గాడిదలు? నీ అంత తక్కువ నా కొడుకు గాడిదలు పోతారు.
వాడు కూడా అంత గాడిదల మీద ఎప్పుడు పోయేది?
ఎవరు ఈడే తీస్తున్నాడు వాడే.
వాడు బాలుగాడు కదా. ఏయ్!
వాడు నా తమ్ముడే.
నాకు బాగా అవుతాడు.
అవులే, అలాగైనా అలాగే నాకున్న సంపదే, నాకున్న పుత్ర సంతానము ఏమైనా నీకు తెలిసి ఉన్నదా?
ఏమో అది తెలిస్తే నాకు తెలుస్తుంది. తప్పు ఇంకో మాట నాకేం తెలుసు కదా,
ఏమి?
శభాష్.
ఈ జనాలకు తెలియదు కదా.